దీపం ప్రాణానికి ప్రతీక, జీవాత్మకి కాదు పరమాత్మకి ప్రతిరూపం అని పండితులు చెబుతూ ఉంటారు. అందుకే పూజ చేసే సమయానికి ముందు దీపం వెలిగిస్తారు. దేవుణ్ణి ఆరాధించడానికి ముందు ఆ దేవుడికి ప్రతిరూపమైన దీపాన్ని ఆరాధిస్తారు. దీపాల్లో రకాలు కూడా ఉంటాయి. అందులో ఒకటి కామాక్షి దీపం. కామాక్షి దీపం అంటే మీద గజలక్ష్మీదేవి చిత్రపటం ఉంటుంది. అందుకే ఈ దీపాన్ని గజలక్ష్మి దీపం అని కూడా అంటారు. దీపం వెలిగించిన వెంటనే ఆ వెలుగులో అమ్మవారి రూపం కనిపిస్తుంది. సర్వదేవతలకు శక్తినిచ్చే శక్తి Kamakshi దేవికి ఉంటుందని పండితులు చెబుతూ ఉంటారు. అందుకే అన్ని దేవాలయాల కన్నా ముందుగా Kamakshi దేవి దేవాలయాన్ని తెరుస్తారు. రాత్రి అన్ని దేవాలయాలు మూసేసిన తర్వాత తలుపులు వేస్తారు. అంటే మొదట ఈ అమ్మవారి గుడి తలుపు తెరిచాక మిగిలిన దేవాలయాలు తెరిస్తే Kamakshi అమ్మవారు అందరి దేవతలకు శక్తిని చేకూరుస్తుంది అని, తర్వాత ఆ అమ్మవారి పవలింపు సేవ ఉంటుందని చెబుతారు. చాలామంది ప్రజలు తమ ఇళ్లల్లో వ్రతాలు పూజలు చేసుకున్నప్పుడు అఖండ దీపం వెలిగిస్తారు. ఆ సమయంలో చాలామంది కామాక్షి దీపాన్ని వెలిగిస్తారు. Kamakshi దేవి దీపం వెలిగే ఇల్లు అఖండ ఐశ్వర్యాలతో ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఇప్పుడు ఈ కామాక్షి దీపాన్ని ఎలా వెలిగించాలో తెలుసుకుందాం. కామాక్షి దీపాన్ని ఉపయోగించినప్పుడు ప్రమిదకు కుంకుమ పెట్టి, తర్వాత ఆ అమ్మవారి రూపానికి కుంకుమ పెట్టి పువ్వులతో అలంకరించి అక్షంతలు వేసి నమస్కరించుకోవాలి. కామాక్షి దీపాన్ని 3 ఒత్తులు వేసి నువ్వుల నూనె లేదా ఆవు నూనెతో వెలిగించాలి. అదేవిధంగా ప్రతిరోజు సాయంత్రం లక్ష్మీ తామర ఒత్తులతో పూజ చేయడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయని విశ్వసిస్తారు. దీపం వెలిగించాక ఈ శ్లోకాన్ని పఠించండి. సాజ్యం త్రివర్తి సంయుక్తాం వహ్నినా యోజితం మయా గృహణ మంగళ దీపం త్రైలోక్య తిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాత్ ఘోరాత్ దివ్యజ్యోతి నమోస్తుతే. దీని అర్థం, 3 ఒత్తులు నూనెలో తడిపి అగ్నితో వెలిగించి 3 లోకాల చీకట్లను పోగొట్టగలిగిన దీపాన్ని వెలిగించాను. పరమాత్మునికి ఈ దీపాన్ని భక్తితో సమర్పిస్తున్నాను. భయంకరమైన నరకాన్ని నుంచి రక్షించే దివ్య జ్యోతికి నమస్కరిస్తున్నాను అని అర్థం. ఇక 3 ఒత్తులు ముల్లోకాలకు, సత్వ రజ తమో గుణాలకు, త్రికాలానికి సంకేతం. ఈ కామాక్షి దీపాన్ని రోజు ఉదయం సాయంత్రం వెలిగిస్తే జ్ఞానసిద్ధి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మరియు వ్రతాలు, గృహప్రవేశాలు లాంటివి చేసినప్పుడు ఈ కామాక్షి దీపాన్ని అఖండ దీపంలా వెలిగిస్తే ఎంతో శ్రేష్టం.